అమరావతి ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం మంత్రులతో మంత్రి నారా లోకేష్ సమావేశం. తొలిసారి గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలకు మంచి చెడులు తెలియడం లేదు. అవగాహన రాహిత్యంతో అనుభవం లేక కొందరికి సమన్వయంగా ఉండడం లేదు. తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు సీనియర్లతో అవగాహన కల్పించాలి. సమస్యలు ఎలా అధిగమిస్తున్నారో అవగాహన కొత్త ఎమ్మెల్యేలకు అవసరం. కొత్త ఎమ్మెల్యేలు వరుస విజయాలు కొనసాగించాలంటే లోటుపాట్లు సరిచేసుకోవాలి. ఈ నెల 14, 15 తేదీలలో విశాఖ సదస్సును కలిసికట్టుగా విజయవంతం చేద్దాం. సదస్సు ద్వారా రాష్ట్రానికి దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. ప్రత్యక్షంగా, పరోక్షంగా 1,00,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ప్రతి మంత్రి తమ శాఖల పరిధిలో ఒప్పందాలకు సంబంధించి బాధ్యతతో వ్యవహరించాలి. రేపు ఎంఎస్ఎంఈ పార్కుల కార్యక్రమంలో మంత్రులంతా విధిగా పాల్గొనాలి. ఇచ్చిన హామీ మేరకు 20 లక్షల ఉద్యోగాల కల్పన త్వరగా నెరవేరుద్దాం. మంత్రి నారా లోకేష్.